హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయేది మనకి ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ. దానికోసం మనకి పాలు ఉంటే చాలు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో వెల్లుల్లి రెబ్బలు వేసి వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసి అవి బాగా వేగిన తర్వాత నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి ఇందులో వేసుకుందాం. తర్వాత మనం వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకుందాం. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత అందులో మనం పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసుకుందాం. పసుపు కారం కూడా వేసాక ఒకసారి కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అలా వేగుతాయి. ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి కదా, ఇప్పుడు అందులో మనం చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయలు మనకి తొందరగా కుక్ అవ్వడం కోసం చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ ఆగాక అవి బబుల్స్ వస్తాయి కదా, అప్పుడు మనం అందులోనే చూసారా నాకు ఎంత బాగా ఉల్లిపాయలు అయ్యాయి. ఇప్పుడు నేను వాటర్ వేస్తున్నాను, చిన్న గ్లాస్తో కొద్దిగా వాటర్, జస్ట్ ఉల్లిపాయలు మగ్గడం కోసం. సో వాటర్ వేసి ఒకసారి కలుపుకొని అది కాస్త మగ్గిన తర్వాత నేను ఒక పావు లీటరు మిల్క్ తీసుకున్నాను. ఇవి గేదె పాలు అయితే ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే గేదె పాలు నాకు అవైలబుల్గా లేవు, నేను ప్యాకెట్ పాలు తీసుకున్నాను. ఒక పావు లీటర్ పాలు తీసుకుని ఇందులో వేసుకుందాం. వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచి దాని తర్వాత మనం కలుపుకున్నట్లయితే మనకి పాలు కూడా చాలా బాగా కుక్ అవుతాయి. చూసారు, ఇప్పుడు ఇందులో బబుల్స్ వచ్చి పాలు ఉక్కిరి ఎలా రెడీ అవుతుందో. ఇదంతా పాలన్నీ దగ్గరికి ఎగిరిపోయి మనకి చక్కగా గ్రేవీలా వచ్చినప్పుడు మనం దాన్ని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవాలి. ఇది చాలా చాలా రుచికరంగా ఉంటుంది. మీరందరూ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉండే పాలు ఉక్కిరి మీకోసం మీరందరూ ట్రై చేయండి. Please subscribe K P natural cooking. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.